INQUILABTV prime time news కి స్వాగతం. IFTU ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఐదవ తారీఖున హైదరాబాద్లో జరిగే సదస్సు వాల్ పోస్టర్ను సింగరేణి RG వన్ డివిజన్ పరిధిలోని రైల్వే సైడింగ్ వద్ద ఆవిష్కరించిన అనంతరం IFTU జిల్లా అధ్యక్షుడు ఈ నరేష్ మాట్లాడుతూ దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు, ఔట్సోర్సింగ్ కార్మికులకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన కోర్టు తీర్పు అమలు చేయకుండా కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశంలో ఉన్న కోట్లాది మంది కాంట్రాక్టు, ఔట్సోర్సింగ్ కార్మికుల పొట్టలు కొడుతున్న పరిస్థితి ఉందని, రాష్ట్రంలో ఏ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయకుండా తొక్కి పెడుతున్న పరిస్థితి కొనసాగుతుందన్నారు. ఫలితంగా దేశంలో పెరుగుతున్న ధరలను పోల్చుకున్నప్పుడు కాంట్రాక్టు, ఔట్సోర్సింగ్ కార్మికుల కుటుంబాలు దినదిన గండంగా దుర్భరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారని, దేశంలో కాంట్రాక్ట్, ఔట్సోర్సింగ్ స్కీమ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU జాతీయ కమిటీ పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఏడవ తారీఖున హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి సదస్సుకు జిల్లాలోని అన్ని రంగాల కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో IFTU జిల్లా నాయకులు I Rajesham, N Rajender, J Kishtaiah, Gaddi Raju, S Krishna, Suresh, Venkatesh, Chinnaiah తదితరులు పాల్గొన్నారు.
భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల ఏడవ తేదీన హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మరియు స్కీమ్ వర్కర్ల సమస్యలపైన రాష్ట్ర స్థాయి సదస్సును నిర్వహించబడుతోంది. ఈ యొక్క సదస్సులో అన్ని రంగాల కార్మికులు పాల్గొని సదస్సును విజయవంతం చేయాల్సిందిగా ఐఎఫ్టీగా పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ దేశంలో అనేక ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు చాలా దీనమైన స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కనీస వేతనాలు లేవు, చట్టబద్ధ హక్కులు లేవు, పని భద్రత లేదు. కాబట్టి ఈ యొక్క కార్మికులందరినీ కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో కానీ, ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ, లేదా ఇతర పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల పర్మనెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎనిమిది గంటల పనిదినాన్ని కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ దీనికోసం హైదరాబాద్లో జరిగేటువంటి సదస్సును జయప్రదం చేయాలని ఐఎఫ్టీగా పిలుపునిస్తా ఉన్నాం.
ఉన్నారా చెప్తాని.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.